Hello everyone, welcome to my channel. ఈరోజు మేము mangalagiri వచ్చామండి. అదే పానకాల స్వామివారి temple ఉంది కదా, ఆ temple దర్శనం చేసుకోవడం కోసం వచ్చాము. ఇది టెంపుల్కి వెళ్ళే మార్గంలో ఉండే ఘాట్ రోడ్ అండి. చూశారు కదా, ఘాట్ రోడ్ అంతా కూడా చాలా మెలికలుగా ఉంటుంది. మేము స్టార్ట్ అయిన టైంలో ఎండగా అనిపించింది అనమాట. అయ్యో ఈ ఎండలో ఎలా ఏంటి అని అనుకున్నాను. కానీ స్వామివారి దయండి, ఆయన దగ్గరికి వచ్చేసరికి వర్షం పడేటట్లుగా అనిపించి మబ్బులు వచ్చేసాయి, చల్లగా అనిపించేసింది. చూశారు కదా, శ్రీ పానకాల లక్ష్మీ నరసింహస్వామి వారి దేవస్థానం అండి ఇది. ఇక్కడ మనం స్వామివారికి పానకాలు అనేది నైవేద్యంగా సమర్పిస్తాము. అందుకనే ఈ ప్లేస్కి లో ఉన్న స్వామివారికి Panakala Swami అనే పేరుందండి. చూశారు కదా, ఇక్కడ రాసింది యుగ యుగాల దేవుడు పానకాల రాయుడు అని చెప్పేసి. ఇదంతా కూడా మనకి ఎంట్రన్స్ అండి. ఇక్కడ ఈ ఎంట్రన్స్ దగ్గర మనకి స్వామివారికి పూజ చేసుకోవడానికి కావాల్సినవన్నీ కూడా అమ్ముతూ ఉంటారు. ఇది మొదట్లో మనకి రావి చెట్టు, వేప చెట్టు రెండు కలిసి ఉంటాయండి. ఇక్కడ ఏంటంటే లక్ష్మీనారాయణలు అని అంటారు కదా రెండింటిని, అందుకని భక్తులందరూ వాళ్ళ యొక్క కోరికలు తీరాలని చెప్పేసి ఇలా మనకి ముడుపులు అవన్నీ కడుతూ ఉంటారండి. ఇది వచ్చేసరికి మనకి ఈ ఆలయంలోకి ప్రధానంగా ఉండేదన్నమాట ఇది. ఇక్కడ మనకి కూర్చొని భక్తులు కాసేపు స్వామివారికి సంబంధించి చదువుకోవడం కానీ అలా చేస్తూ ఉంటారనమాట. తర్వాత ఇది మనకి సైడ్ వ్యూ అనమాట. మనం క్యూ లైన్లో వెళ్ళేటప్పుడు మనకి ఈ వ్యూ అంతా కూడా కనిపిస్తుందండి. చూస్తున్నారు కదా, mangalagiri సిటీ అంతా కూడా చాలా చక్కగా కనిపిస్తూ ఉంటుందన్నమాట మనకి ఈ వ్యూలోంచి కనుక చూస్తే. ఇవి నవనారసింహస్వామి వారి దివ్యక్షేత్రాలండి. ఈ స్వామివారి నరసింహ స్వామివారి క్షేత్రాలు మొత్తం 9 క్షేత్రాలు ఉన్నాయండి. అవి ఎక్కడ ఉన్నాయి ఏంటి అవన్నీ కూడా కలిపి ఈ పోస్టర్ అనేది పెట్టారనమాట. అందరికీ వివరం తెలుస్తుంది కదా అని చెప్పేసి నేను అది తీశాను. ఇది మనకి మెయిన్ చెప్పాను కదా, ఎంట్రన్స్ వెళ్ళేటప్పుడు మెయిన్గా మనకి ప్రాంగణం అనేది ఉంటుందన్నమాట. ఈ ప్రాంగణంలో నుంచే మనకి పైన మెట్లు కనిపిస్తున్నాయి కదా, ఆ మెట్ల ద్వారంగా వెళ్తే మనకి రాజ్యలక్ష్మి అమ్మవారి యొక్క temple అనేది కూడా ఉంటుందండి. అంతా మనకి కొండని ఇది చేసి కట్టారనమాట ఈ temple. అదంతా కూడా మనకి చాలా అంటే చాలా చక్కగా ప్రశాంతంగా ఉంటుందండి ఈ temple యొక్క వాతావరణం అంతా కూడా. లోపలికి అయితే కెమెరా అలో లేదు స్వామివారి temple దగ్గరికి, అందుకని చెప్పి నేను ఇది వీడియో తీయలేదనమాట. ఇది రాజ్యలక్ష్మి అమ్మవారి దగ్గరికి వెళ్ళేటప్పుడు వచ్చే రూట్ అండి ఇదంతా కూడా. అట్లా మెట్లు ఎక్కి వస్తే మనకి పైన చూసారా చక్కగా స్వామివారి temple యొక్క పైన గోపురం అవి కనిపిస్తాయి. అలాగే అమ్మవారి temple అనేది ఉంటుందన్నమాట. మనకి పైన శిఖర దర్శనం కూడా మనం చేసుకోవచ్చు. ఇక్కడ ఇలా వచ్చాము అని అంటే ఇది మొత్తం సిటీ అంతా కూడా చక్కటి వ్యూ అండి. మనం ఏదైనా ఫొటోస్ తీసుకోవాలన్నా కానీ అలా చాలా బాగుంటుంది. చూసారు కదా, ఇక్కడ ఆంజనేయ స్వామి వారు ఉన్నారనమాట. మనకి రాతిలోనే ఆంజనేయ స్వామి ఫామ్ అయినట్టున్నారండి. చూసారు కదా, వెదర్ కూడా చల్లగా అయిపోయింది. స్వామివారి దర్శనంకి వచ్చినందుకు స్వామివారి అనుగ్రహం పొందాను అని అనిపించింది నాకైతే. చక్కగా దర్శనం అయిందండి. ఎంత ప్రశాంతంగా అనిపించిందంటే మనసుకి అంత ప్రశాంతంగా అనిపించింది. ఇక్కడ మనకి ఎక్కువ రావి చెట్లు అనేవి ఉంటాయండి. సహజంగా అంటారు విష్ణుమూర్తి ఎక్కడ ఉంటారో రావి చెట్టు అక్కడ ఉంటుంది అని చెప్పేసి. ఈ కింద మీకు కనిపిస్తున్న వాటిలో ఇంకొక మీకు ఆలయం కనిపిస్తుంది కదా, ఆ ఆలయం కూడా లక్ష్మీ నరసింహస్వామి వారి టెంపులేనండి. అది కింద ఉంటుంది, అది ఒక temple. ఇది కొండ మీద ఉంటుంది అనమాట. ఇది ఒక temple. రెండు మనకి ప్రసిద్ధి అనమాట. ఇలా స్వామివారికి దగ్గరికి వెళ్ళేటప్పుడు దర్శనం చేసుకుని మేము కిందకి వస్తూ ఉంటే ఇలా దుర్గా అమ్మవారి temple ఒకటి కనిపించిందండి. శ్రీచక్రంతో పాటు కలిసి ఉన్న దుర్గాదేవి temple అని చెప్పేసి రాసి ఉందన్నమాట. గోడంతా చూడండి ఎలా పెట్టి కట్టారో, డిఫరెంట్గా ఉంది కదా. ఇంక మేము సరే అమ్మవారిని కూడా దర్శనం చేసుకుందామని చెప్పేసి మార్గ మధ్యలో దిగేసి ఇలా నడుచుకుంటూ వెళ్ళిపోతున్నామండి. అప్పటికే మధ్యాహ్నం అయిపోయింది. సరే అని చెప్పేసి అమ్మవారి దర్శనం చేసుకుందామని వచ్చామన్నమాట. చూసారు కదా, ఇది మెట్ల మార్గం అనుకుంటా. ఇటు నుంచి కూడా మనం స్వామివారి టెంపుల్కి అనేది వెళ్ళవచ్చు అనమాట. ఇది అమ్మవారి temple అనమాట. కిందకి వెళ్తే మనకి 20 ఏళ్ల క్రితం ఇక్కడ అమ్మవారిని ప్రతిష్ఠ చేశారని చెప్పి చెప్పారండి. అక్కడ వాళ్ళ దగ్గరికి వెళ్తే మేము ఇదే మొట్టమొదటిసారి ఈ టెంపుల్కి వచ్చి అమ్మవారిని దర్శనం చేసుకోవడం అనేది. చూసారు కదా, దారిలోనే మనకి మెట్ల మీద తులసి చెట్లు అనేవి పెట్టేసి అమ్మవారిగా పూజ చేస్తున్నారు తులసి చెట్టులన్నిటికి కూడా. ఇది ఆ gudi ప్రాంగణంలో ఉన్న ఆంజనేయ స్వామి వారి విగ్రహం అండి. ఆ తర్వాత ఇక్కడ మనకి వేప చెట్టు ఉంది. అలాగే మనకి చూసారు కదా, అభయ దుర్గాదేవి అనమాట అమ్మవారి పేరు వచ్చేసరికి. ఇదంతా చుట్టుపక్కల ఆలయ ప్రాంగణం అనమాట. మొత్తం మనకి కొండనే చదును చేసి ఈ ఆలయాలు అనేవి కట్టారండి. నేను ఇందాక చెప్పాను కదా మీకు, మనకి mangalagiri కొండ దిగిన తర్వాత కూడా ఒక లక్ష్మీ నరసింహస్వామి వారి temple ఉంటుందని చెప్పేసి. ఇదేనండి ఆ స్వామివారి temple. అప్పటికే బాగా ఆలస్యం అయిపోయింది, అందుకని చెప్పి దర్శనం అనేది చేసుకోలేదన్నమాట. మేము దూరం నుంచి దండం పెట్టేసుకున్నాము. సరే మీకు ఒక ఐడియా ఉంటుంది కదా temple అని చెప్పేసి చూపిస్తున్నాను. ఎప్పుడైనా సరే మనం గుడికి వెళ్ళడానికి కనుక సమయం లేకపోతే ఆ ఆలయం యొక్క శిఖరాన్ని చూసి నమస్కారం చేసుకున్నా కానీ గుడికి వెళ్ళినంత పుణ్యం ఉంటుందని చెప్పి అంటారు. ఇది స్వామివారి దివ్య రథం అండి. ఈ రథంలోనే స్వామివారి కళ్యాణోత్సవాలకి వాటికి స్వామివారిని ఊరేగింపు అనేది చేస్తారనమాట. చూస్తున్నారు కదా, ఇది ఆలయం యొక్క ఉత్తర ద్వారం అండి. అది శిఖరం. దర్శనం చేసుకున్నారనుకుంటున్నాను. అందరికీ ఈ వీడియో నచ్చిందనే అనుకుంటున్నాను. Thank you for watching. Don't forget to like, share and subscribe. Thank you.